శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నాం అంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ date of birth, me time of birth, place of birth మూడు ఉండాలండి. ఉండి మీకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా మీ జాతకాలు చెప్తాము. ముహూర్తాలు కూడా పెడుతూ ఉంటాను నేను. అట్లా మీరు కానీ కావాలనుకుంటే మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం శని భగవానుడు మారుతున్నాడు, కుంభరాశిలోంచి మీనరాశిలోకి మారుతున్నాడు. సో ఈ మారడం వల్ల 12 రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి మారడం వల్ల ఆయన అందరికీ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, యాక్చువల్గా ఆయన అందరిలోనూ సిగ్నిఫికెంట్ చేంజెస్ తీసుకొస్తాడండి. ఆయన అందరిలోనూ ముఖ్యంగా స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికంగా అందరికీ బాగా డెవలప్ అయ్యేటట్టు, ఆధ్యాత్మికంగానే బాగా రాణించేటట్టుగా శని భగవానుడు అందరికీ చేస్తూ ఉంటాడు. అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్స్ అంటాం కదా, దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆయన. కానీ అలాగే ఎమోషనల్గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉండడానికి కూడా మనకి ఆయన కారకుడు అవుతాడు. ఎమోషనల్ థాట్స్, ఎమోషనల్గా మనము ఆధ్యాత్మికంగా ఉండడము ఇవన్నీ చేస్తాడు. అలాగే ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. అంతేకాదండి, ఈయన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉంటాడు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనము కష్టపడి పనిచేస్తున్న వాటిల్లో విజయం సాధించడము, అలాగే ప్రతి దానిలోనూ ముందంజలో ఉండేటట్టుగానే శని భగవానుడు చేస్తూ ఉంటాడు. అలాగే ఇంటెలిజెంట్గాను, సెల్ఫ్ డిసిప్లిన్డ్గాను, అలాగే సెల్ఫ్ అవేర్నెస్గాను మనం ఉండేట్టుగాను ఆయన శని భగవానుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా చాలామంది కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి చాలామంది చూస్తుంటారండి. అలాగే ఇష్టపడుతూ ఉంటారు కూడా. సింపుల్ లైఫ్ లీడ్ చేయడము చాలా దానికంటే ఇష్టపడ్డము, అలాగే చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండేట్టుగా శని భగవానుడు ఈ మీనరాశిలో చేస్తూ ఉంటాడు. మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మనశ్శాంతిగా మీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, మీనరాశిలో శని సంచారం వలన ప్రజలందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ మన చాలా చోట్ల కూడా గొడవలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే ఈ గొడవల గురించి తగ్గడం కోసం కానీ, అది శాంతి నెలకొల్పడం, ఈ గొడవలు జరగకుండా ఉండడం కోసము, శాంతిగా ఉండడం కోసము ప్రజలు ఎప్పుడు కూడా స్పిరిచువల్గా అంటే దైవభక్తితోటి, దేవుడి యొక్క ప్రార్థనలతోటి ఎక్కువగా ఉండాలి. అంతేకాకుండా అంటే యోగా, మెడిటేషను అలాగే అన్ని క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఉంటే ఖచ్చితంగా ఈ గొడవల నుంచి మనం దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువనే. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మనం ఎక్కువగా అబ్జర్వ్ చేయవలసి వస్తూ ఉంటుంది. మన చుట్టూనే కాకుండా మన మీద, మన వాళ్ళ మీద, అంటే మన తోబుట్టువుల మీద, వాళ్ళ మీద, మన ఫ్యామిలీ మీద, అలాగే మన స్పౌజెస్ మీద, అంటే ఎలాగ మన కాన్సన్ట్రేషన్ అన్నీ కూడా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మీనరాశిలో శని ప్రభావం ఎక్కువగా స్పిరిచువల్ యాక్టివిటీస్ని ఎక్కువ ఇస్తాడు. అంతేకాకుండా సెల్ఫ్ డిసిప్లైన్ ఎక్కువ ఇస్తుంటాడు. పైగా మీరు చాలా సింపుల్సిటీగా ఉండాలని చెప్పి చాలామంది కోరుకుంటారు. అలాగే వాటి కోరికలు కూడా నెరవేరుస్తుంటాడు. ఆయన జలతత్వ రాశిలో ప్రవేశిస్తున్నాడు మీనరాశిలో కాబట్టి ఎక్కువగా నీటి ప్రమాదాలు ఇవ్వడానికి 2.5 సంవత్సరాలు అవకాశాలు ఉన్నాయి. అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాశుల వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శని ప్రభావం మారడం కొన్ని రాశులకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు. అలాగే ఇంకా చెప్పాలంటే మీ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఆయన మారిపోతున్నాడు, పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా మకర రాశి వాళ్ళు 7.5 సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అనడంలో అనవలసిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండ యోగాలు కూడా ఉన్నాయి మీకు. మకర రాశి వాళ్ళకి శని యోగకారకుడు. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడేమో తప్ప 7.5 సంవత్సరాలు మీకు మంచిగా జరిగింది, జరుగుతుంది కూడా మీ రాష్ట్రాధిపతి కాబట్టి. అంతేకాకుండా వీళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఆయన శని భగవానుడు మారిపోతున్నాడు. 7.5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఆయన మూడో భావంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో శని భగవానుడు ఈ విధంగా ఓవరాల్గా 12 రాసుల వాళ్ళకి ఈ విధంగా ఇస్తాడండి. అసలు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం మీకు మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవబోతోంది. ఇది కూడా తెలుసుకోవాలి. మంచి రాశులకు చెప్పాము. అలాగే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని మీనరాశిలో మారుతున్నాడు కాబట్టి కంటక శని అంటాం. అంటే విపరీతమైన దోషాలు ఇస్తూ ఉంటాడు. చెప్పుకుందాం, సింహరాశి వారికి వచ్చిందో చెప్పుకుందాం. ధనుర్రాశి వాళ్ళకి మూడో భావం నుంచి నాలుగో భావంలోకి శని భగవాను మారుతున్నాడు. సో ఈ మూడు రాశుల వాళ్ళకి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఇందా చెప్పిన కర్కాటకము, వృశ్చికము, మకర రాశి వాళ్ళకు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క శని ప్రభావాలు తొలగిపోతున్నాయి. సో ఈ విధంగా శని భగవానుడు ఏం చేస్తున్నాడో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి శని వలన వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందామండి. Kanya rasi వారికి 30 మార్చి నుంచి సప్తమ స్థానంలోకి శని భగవానుడు మారుతున్నాడు. ఇప్పటివరకు చాలా యోగాలు బాగా ఇచ్చాడండి మీకు. ఆరో భావంలో శనీశ్వరుడు ఉంటూ మీకు చాలా యోగాలు కలిగించాడు. ఇప్పుడు ఆయన సప్తమ స్థానంలోకి వెళ్ళి చిన్న చిన్న అవరోధాలు, అవయోగాలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఆయన మిత్రక్షేత్రమైనటువంటి మీనరాశిలోకి మారడము, జలతత్వ రాశిలోకి మారడం వల్ల ఈ అవయోగాలు కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ తగ్గుముఖంలో, అంతే విపరీతంగా కుంభరాశిలో ఇచ్చేటువంటి, కుంభరాశిలో శనీశ్వరుడు ఇచ్చేటువంటి, మూల త్రికోణంలో శనీశ్వరుడు ఇచ్చేటువంటి అవయోగాలు కన్నా తగ్గుముఖంలోనే ఉంటాయి. ఏదేమైనా శనీశ్వరుడు మీకు సప్తమ స్థానంలో రావడం వలన ఎంతో కాలంగా, దీర్ఘకాలంగా మీరు లాంగ్ టర్మ్ పార్ట్నర్షిప్ అంటారు సరా, అంటే ఎక్కువగా ప్రేమించుకుంటుంటారు చాలామంది. ఆ ప్రేమ చిగురించి వివాహానికి దారి తీయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా మీరు నిజంగా రియల్ ప్రేమ అయితే వివాహం కూడా అయిపోవడానికి అవకాశం, నిజమైన ప్రేమ అయితే ఆ బంధుత్వం, ఆ బంధము వివాహానికి దారి తీస్తుంది అన్నది సందేహం లేదండి. అంతేకాకుండా మీరు లోన్ కోసం అప్లై చేస్తుంటారు. ఒక విధంగా ఏంటంటే మ్యారేజ్ చేయడం కోసము, వ్యాపారాల నిమిత్తము, అలాగే అత్యవసర ఖర్చుల నిమిత్తం కూడా మీరు బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటుంటారు. అవి లోన్స్ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీకు బిజినెస్ పార్ట్నర్షిప్లో కొద్దిగా క్రూషియల్ టైం అండి, అంతగా మీకు లాభించదు. అంత కొద్దిగా బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో విభేదాలు రావడం కూడా, మనస్పర్ధలు రావడం కూడా అవకాశాలు ఉన్నాయి. సరేనండి, ఇవన్నీ పక్కకు పెడితే ముఖ్యంగా మీ రాశినే శనీశ్వరుడు చూస్తున్నాడు. అవునా? శనీశ్వరుడు Kanya రాశిని చూడడం వల్ల చికాకులు, కోపాలు, మనస్పర్ధలు, కొన్ని కొన్ని మర్చిపోతూ ఉండడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ వర్చస్సు తగ్గడము, మీ కంఠధ్వని మాట విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము ఇవన్నీ ఉంటాయి. మీ మాటకి ఎదురవుతూ ఉంటుంది. ఎదురుగా అంటే ఎదురవడం అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్త చూసుకోండి. శనీశ్వరుడు అంత బాగా మంచి ఏం చేయడు. ఫోర్త్ భావాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి మీ విద్యలో వెనకబడిపోవడము, అనుకున్నంత స్థాయిలో మీకు మార్కులు రాలేకపోవడము, విద్యలో పురోగతి లేకపోవడము జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ మాతృప్రేమకు దూరం అవడం అంటే కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే తల్లిగారికి అనారోగ్య సమస్యలు, కొద్దిగా చిన్న చికాకులు, తల్లిగారికి ముఖ్యంగా చికాకుల కంటే అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయండి. డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తూ ఎక్కువగా మెడిసిన్స్ వాడుతూ ఆవిడ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా మీరు ఉండాల్సిందే. అంతేకాకుండా మీరు ఈ సంగీతం అని వచ్చింటే వాటిల్లో కూడా అంత డెవలప్మెంట్స్ ఏమి ఉండవు, కనపడవు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతే అంటే మీకు పరిస్థితులు అంత అనుకూలంగా మాత్రం లేవు. అంతేకాకుండా మీరు ఎక్కువ కష్టపడి పనిచేయవలసి వస్తుందండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కువ కష్టాలు పడాలి. సుఖం తక్కువ, కష్టం ఎక్కువ. ఈ భూములు కానీ, వాహనాలు కానీ, ఈ గృహాలు కానీ ఇవి కొనుక్కోవడం అనేది కొంచెం తగ్గుముఖం పడుతూ ఉంటాయి మీకు.
అంతేకాకుండా స్పౌజ్ విషయంలో సప్తమ స్థానంలో శనీశ్వరుడు ఉండడం వల్ల స్పౌజ్ అంటే భర్త గారు కానీ భార్య గారు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారి యొక్క మధ్య రిలేషన్ కొద్దిగా దెబ్బతీయడానికి అవకాశం ఉంది. అంటే దెబ్బతీయడం అంటే అర్థం ఏంటంటే దూరంగా ఉండడము, కొన్ని కొన్ని పనుల రీత్యా మీరు దూర ప్రాంతాలకు వెళ్ళిపోవడము, భర్త గారు ఒక చోట మీరు ఒక చోట ఉండడము కొంతకాలం పాటు. అలాగే జూలై నుంచి నవంబర్ వరకు కూడా పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ఎందుకని శనీశ్వరుడు వక్రగతిలో ఉండడం వలన ఈ 5 నెలల్లో కూడా నవంబర్ వరకు కూడా పరిస్థితులు అనుకూలంగా ఉండవు. మీరు దూరంగా ఉండవలసి వస్తుంది భర్త గారికి. అంతేకాకుండా మీరు అంటే సప్తమ స్థానం కాబట్టి మీరు చేసే వ్యాపారాలు అభివృద్ధికరంగా ఉండవు. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ కూడా కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికే అవకాశాలు ఉన్నాయండి. మీకు సప్తమ స్థానంలో భార్యాభర్తల అనురాగం కొద్దిగా లోపిస్తుంది, దూర ప్రాంతాలకు వెళ్ళడము జరుగుతుంది. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తుంటారు. అంతేకాకుండా భాగ్యస్థానాన్ని కూడా శని భగవాను చూస్తాడు, అంటే వృషభ రాశిని చూస్తాడు మూడో దృష్టితోటి. భాగ్యస్థానం అంటే మీరు చేస్తున్న వ్యాపారాలు అంతగా అనుకూలించవు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగము, అలాగే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి cement, iron, automobile industries, coal ఇవన్నీ అంటాం కదండి శని కారకత్వాలు ఉండే బిజినెస్లు. వాళ్ళ యొక్క వ్యాపారాల లాభాలు తగ్గుముఖం పడతాయి, అంతే తప్ప నష్టాలు మాత్రం వస్తాయి మాత్రం ఏమాత్రం సందేహం లేదు, నష్టాలు ఏం రావు. కాబట్టి వ్యాపారాల్లో కొద్దిగా తగ్గుముఖం పడతాయి మీ వ్యాపారాలు. అలాగే మీరు విద్య రీత్యా విదేశాలు వెళ్తారు అనుకుంటున్నారు, అది వెళ్తారు ఉండయి. ఎంతో కాలంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, అవి సఫలీకృతం అవుతాయి. విదేశాల్లో కూడా మీరు వ్యాపారాలు, ఇంటర్నేషనల్ ట్రేడింగ్ కంపెనీస్లో వ్యాపారాలు, ఇంటర్నేషనల్ బిజినెస్ వాటిల్లో, అయితే మీ ఇండస్ట్రీస్లో మీరు ఉద్యోగాలు ఉంటాయి. బిజినెస్లో బాగా డెవలప్మెంట్స్ మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి, వ్యాపారాలు కనిపిస్తున్నాయి, బాగున్నాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా వాళ్ళ యొక్క ఉద్యోగంలో భద్రత ఏర్పడి ఉద్యోగంలో చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి సప్తమ స్థానంలో ఉంది కాబట్టి భార్యాభర్తల విషయంలోనే కొద్దిగా మనస్పర్ధలు, అంటే స్పౌజ్ అంటాం కదా, స్పౌజెస్ అంటాం కదా, అలాగా. అంతేకాకుండా బిజినెస్ పార్ట్నర్స్ వీళ్ళ మధ్య మాత్రం విభేదాలు ఉంటాయి. మిగతా విషయాలు మాత్రం బాగానే ఉంది. మీరు పూజించవలసిన దేవుడు వెంకటేశ్వర స్వామి, అలాగే లలిత సహస్రనామాల లలిత అమ్మవారిని పూజించడం వలన, అలాగే మీరు చక్కగా పేదవారికి తల్లిదండ్రులకి పూజ చేసుకోవడం వలన, అదే పేదవారికి వస్త్రదానము అన్నదానము చేయడం వలన, వస్త్రదానం మెయిన్ ఇంపార్టెంట్. వస్త్రాలు కనుక ఎవరికైతే పూజ అంటే పూజ కాదు కానీ పేదలకు ఇస్తారో శనీశ్వరుడు ఆనందిస్తాడు. సో ఈ విధంగా మీకు ఉన్నాయండి Kanya rasi వాళ్ళకి. శని భగవాన్ అంత అనుకూలంగా మాత్రం లేడు. పాదాలకు సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. శనీశ్వరుడు మనల్ని ఆయనని మనం ఆరాధించడం వలన, ఆయనని అంటే శనీశ్వరుడికి అభిషేకాలు చేసుకోవడం వలన, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వలన, నిరంతరము ఆంజనేయ స్వామిని రోజైనా ఒక్కసారైనా 11 సార్లు హనుమాన్ చాలీసా చదవడం వలన, శనీశ్వరుడు వల్ల వచ్చే దోషాలు తగ్గుముఖం పడతాయి. ఏదేమైనా శనీశ్వరుడు జలతత్వ రాశిలో ఉండి ఇందాక చెప్పినట్టుగానే మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి విపరీతమైనటువంటి ప్రాబ్లమ్స్ మాత్రం ఇవ్వడు. కొద్ది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. అది మన ఉన్నతమైన స్థితి కోసము ఉపయోగపడుతుందండి. మీకు ఆధ్యాత్మికంగా మీరు బాగా ఎక్కువ ఉండాలి, ఆధ్యాత్మిక విద్య బాగా ఉండాలి, మెడిటేషను ఎక్కువ ఉండాలి, యోగాసనాలు, వాకింగ్ అంటే ఇవన్నీ ఇటువంటి చేయడం వలన శనీశ్వరుడికి ఇష్టం. ముఖ్యంగా యోగాసనం అంటే శనీశ్వరుడికి బాగా ఇష్టం. ఇవన్నీ చేయడం వలన శనీశ్వరుడు వలన వచ్చే దోషాలు మీకు తగ్గుముఖం పడతాయి.